హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో పెద్దవాళ్ళ పంతానికి వాళ్ళ పిల్లలకి వాళ్ళు వేరే వేరే పెళ్ళిళ్ళు చేద్దామని వాళ్ళైతే నిర్ణయించుకున్నారు. వాళ్ళ మనసుల్లో బాధని ఎవరూ కనిపెట్టలేకపోతున్నారు. ఇక దేవా అయితే తన మనసును చంపుకొని తనే ఇక చేసుకుందాం అనుకున్నాడు. ఎందుకంటే మిథున జీవితానికి తను అడ్డుగా ఉండకూడదని. కానీ ఇక్కడ మిథున జీవితం ఏమైపోతుంది? సో ఇక వాళ్ళ నాన్న వారి మాట వల్ల తను కూడా చేసుకోవాల్సి వస్తుంది. చేసుకున్న తర్వాత వీళ్ళు ఏమైనా సంతోషంగా ఉంటారంటే అది కూడా లేదు. కానీ దీన్ని అయితే పెద్దవాళ్ళు ఎవరు అర్థం చేసుకోలేరు. సో ఇక ఈరోజు సీరియల్లో ఏం జరగబోతుందో చూసేద్దాం రండి. ఇక మన ఆ మిథున అయితే కామ్గా కూర్చొని చాలా బాధపడుతూ తన ఎంగేజ్మెంట్ అంటే దేవా ఎంగేజ్మెంట్ జరుగుతున్న సిచ్యువేషన్ అంతా రీకలెక్ట్ చేసుకొని చక్కగా బాధపడుతూ ఉంటుందన్నమాట. అంటే తన కళ్ళ ముందే తను ఉంగరం పెట్టడం, దండ మార్చుకోవడం, ఇవన్నీ చూస్తూ నిలబడుకొని తను ఏడుస్తూ ఉండడం, ఇవన్నీ ఆలోచిస్తూ ఎందుకు దేవా ఇలా చేస్తూ ఉన్నాడు, సో ఎందుకు నా మీద ఇంత ప్రేమ ఉండి కూడా లేనట్టే ఉన్నాడు, కానీ అసలు నిజంగానే లేదా, నేనేం చేశాను, ఇవన్నీ ఆలోచించుకుంటూ కూర్చొని ఉంటే ఇక వాళ్ళ అమ్మగారైతే అక్కడికి వస్తారు. ఏంటి మిథున ఇంకా ఇలా బాధపడుతున్నావు, మీ నాన్నగారు చెప్పారు కదా ఇక బాధపడద్దు, సో తన లైఫ్ తను చూసుకున్నాడు కాబట్టి ఇక నీ లైఫ్ కూడా నువ్వు చూసుకో అంటే ఇక్కడ లలితకు కూడా బాగా బాధ అనిపించింది. దేవాని ఇన్ని రోజులు సపోర్ట్ చేస్తూ దేవానే నీ భర్త అని చెప్పిన ఈవిడ కూడా ఇక దేవా చేసిన పనికి చాలా కోపంతో, అంటే ఎంగేజ్మెంట్ చేసుకోవడం అనేది తక్కువ విషయం కాదు కదా, మాట మాట అనుకోవడం వేరు, కానీ ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నాడు అని అంటే ఇక తన లైఫ్లో నుంచి మిథున వెళ్ళిపోయినట్టే. ఆ విషయాన్ని గ్రహించి ఇక లలిత గారు కూడా అదే చెప్పారు, లేదు మిథున నువ్వు ఇంకటి నుంచి ఈ విషయం గురించి ఆలోచించకూడదు, ఇన్ని రోజులు నేనే నీకు సపోర్ట్ చేశాను దేవా గురించి, కానీ ఇక మీదట నువ్వు చేసిన త్యాగాన్ని తను గుర్తించలేకపోయాడు. సో తను ఏ విధమైన ఏ విధంగా అయినా తాళి కట్టని, కానీ తాళి కట్టాడు కదా, ఆ బంధాన్ని కూడా తను నిలబెట్టుకోలేకపోయాడు, దానికి విలువ ఇవ్వట్లేదు. సరే తా నీకు పెళ్ళైన తర్వాత మేము ఎంత బాధపడ్డామో దానికైనా విలువిచ్చి నిన్ను ప్రేమగా చూసుకున్నాడంటే అది లేదు. ఆ ఇంట్లో నువ్వు ప్రతిసారి కష్టాలు పడుతూనే వస్తున్నావు, కష్టాలు పడినా మీ ఇద్దరు బాగుంటారా అంటే అది కూడా లేదు. కాబట్టి మీ నాన్న చెప్పినట్టు వేరే పెళ్లి చేసుకుని సంతోషంగా నువ్వు ఉండు, మమ్మల్ని ఉంచు, అంతేకాని ఇలా బాధపడుతూ ఉంటే మాత్రం చాలా కష్టంగా ఉంటుంది అని చెప్పేసి చెప్పి తన కన్నీళ్లు తుడిచి ఏం కాదు నాన్న, ఇంకటి నుంచి కొత్త జీవితాన్ని నువ్వు ప్రారంభించని చెప్పి చెప్పేస్తుంది అనమాట. సరే అని చెప్పేసి ఇక ఈ అమ్మాయి కూడా ఓకే అమ్మా అని చెప్పి చెప్తుంది. నెక్స్ట్ రోజు పక్క రోజు వచ్చేసరికి దేవ దారిలో బైక్ మీద వెళ్తూ వెళ్తూ ఈ సిచ్యువేషన్ అంతా ఈతను కూడా మళ్ళీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అయ్యో నా మిథునని నేను ఎంత బాధ పెట్టాను, నా ఎంగేజ్మెంట్ రోజు తను వచ్చింది కదా, తన మనసులో అంత బాధ ఉన్నా కానీ పైకి మాత్రం ఏడవలేకపోతుంది, ఏడిస్తే మళ్ళీ బాధపడతా అంటే తన దుఃఖాన్నంతటినీ అట్లాగే మనసులోనే దాచుకుంటుంది కానీ ఏడుపు రూపంగా కూడా బయటికి రావట్లేదు. నేను తనని ఎంతో బాధ పెడుతున్నానని నాకు తెలుసు, కానీ ఏం చేద్దాం, తనకి నేను సరైన వాడిని కాదు, నేను చాలా చిన్నవాడిని కదా. సో అంటే చిన్నవాడు మీన్స్ స్టేటస్లో, కానీ తను ఎక్కడో ఫారెన్లో చదువుకుని తనకి సరైన జోడీతో పెళ్ళైతే చాలా బాగుంటుంది, నేను తనకి సరైన జోడీ కాదు, అందుకే ఇలా చేస్తున్నానని తను అనుకుంటూ వస్తూ ఉంటాడు. ఇంకా వస్తున్న టైంకి గరేజ్ నుంచి వాళ్ళ ఫ్రెండ్ అయితే ఫోన్ చేస్తాడు. అన్న అన్న మన పురుషోత్తం అన్న ఒక పని అప్ప చెప్పాడు. ఒక అతను పెళ్లి చేసుకుందామని చెప్పి ఒక అమ్మాయిని మోసం చేసి ఆ అమ్మాయి దగ్గర డబ్బు నగలు తీసుకొని కారులో పారిపోతున్నాడు, ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాడంట, నువ్వు వాడిని పట్టుకోవాలి అని చెప్పి చెప్తాడు. నేను ఆ కార్ నెంబర్ పంపిస్తానని చెప్పి. సరే వాడు ఆ కార్ నెంబర్ అవన్నీ పంపించేసరికి ఇక చేసి చేసి ఏం దేవా అయితే ఆ కార్ని పట్టుకొని వాడిని తరుముకొని తరుముకొని బాగా కొడతాడనమాట. కొడుతూ చెప్తూ ఉంటాడు, రే ఒక అమ్మాయిని మోసం చేస్తున్నావు అంటే నీకు నిజంగా మనసే లేదురా, అసలుకి పెళ్లి చేసుకుంటానని చెప్పడమే చెప్పి ఇలాగా డబ్బుల కోసం ఇలా చేయడం అంటే నిజంగా అసలు నువ్వు మనిషివే కాదురా అని చెప్పేసి కొడుతూ, ఒక అమ్మాయిని నువ్వు నమ్ముకొని పెళ్ళికి ఒప్పుకునిందంటే ఆ అమ్మాయిని నువ్వు ఎంత చక్కగా చూసుకోవాలిరా, అసలుకి అమ్మాయిని మోసం చేయాలని ఎట్లా అనిపించిందిరా, నిన్ను నమ్ముకొని వచ్చిన ఆడపిల్లని ఇలాగా చేసేదని చెప్పి ఇలాగా మాటలు చెప్తూ కొడుతూ ఉంటాడనమాట. కొడుతూ కొడుతూ ఉన్న టైంకి ఇక్కడ ఇప్పుడు ఏంటంటే రిషి రిషి అనే కొత్త క్యారెక్టర్ అయితే వచ్చేసారు కదా, తను ఫ్లైట్ దిగి హ్యాపీగా ఒక కారులో అయితే వస్తూ ఉంటాడు. ఇక్కడ ఏంటంటే విషయము, ఈ రిషి ఎవరో కాదు, మిథున వాళ్ళ బావే, అంటే హరివర్ధన్ వాళ్ళ చెల్లెలు కొడుకంట. ఇది తర్వాత చెప్తారు మనకు. సో ఇక కారులో ఇతను వస్తూ ఉంటే ఈ దారిలో ఈ ఫైటింగ్ అంతా జరుగుతూ ఉంటుంది. బాగా కొడుతూ ఉంటాడు దేవా. రే డబ్బులు తీసుకొని పారిపోతున్నట్టు నిజంగా నీకు బుద్ధి లేదురా, ఒక ఆడపిల్ల నేర్పించావు, ఇవన్నీ చెప్తూ ఉంటాడు. ఇక ఆ కారు వచ్చి ముందుకు ఆగుతుంది. ఆగి అక్కడి నుంచి రిషి దిగి ఆ నడుచుకుంటూ వచ్చి దేవా మీద చేయి వేస్తాడనమాట, భుజం మీద. ఇక దేవా ఆల్రెడీ కొడుతున్న కోపంలో ఉంటాడు కదా, ఇక ఆ రిషి మీద కూడా చెయ్యి ఎత్తుతాడు. కొట్టబోయేసరికి ఇద్దరు ఒకరి మొహలు ఒకరు చూసుకుంటూ ఉండి ఒక్కసారిగా నవ్వుకుంటారు. మనకు అర్థమయ్యింది ఏంటంటే ఏంటి వీళ్ళిద్దరు నవ్వుకుంటున్నారేంటి ఇంత సీరియస్ సిచ్యువేషన్లో అని అనుకుంటున్నారు కదా, ఇక్కడే ట్విస్ట్ ఉందండి. ఇక వీళ్ళిద్దరూ ఎవరో కాదు, చిన్ననాటి స్నేహితులంట. ఇద్దరు చక్కగా చదువుకుని చిన్నప్పటి నుంచి మంచి ఫ్రెండ్స్గా ఉండి, తనేమో యూఎస్ వెళ్ళాడు, ఇతనేమో ఇట్లా మెకానిక్గా ఉండిపోయాడు అనమాట. అందుకని వీళ్ళిద్దరు ఒక్కసారిగా నవ్వుకొని ఏ దేవా అని తను, ఏ రిషి నువ్వా అని చెప్పేసి అంటూ, ఏంట్రా నువ్వు ఏంటి దారిలో ఇట్లా కొడుతూ ఉన్నావు అని అంటే, ఆ వీడు చేసిన పనికి వీడిని కొట్టక ఏం చేయాలంటే ఏం చేశాడు అని అంటే, వీడు ఒక అమ్ నేనెందుకు చెప్పడం వీడే చెప్తాడు అని చెప్పేసి వాడిని పైకి లేపి ఏంట్రా ఏమైందో చెప్పనంటే, ఒక అమ్మాయిని నేను మోసం చేసి తన దగ్గర ఉన్న బంగారం డబ్బు తీసుకొని పారిపోతున్నాను, అందుకే కొడుతున్నారు ఈసారి అని చెప్పగానే ఇక రిషి కూడా ఒక్కటి తగిలిచ్చి, రే అమ్మాయిల్ని మోసం చేయడం అంటే ఊరికే అనుకుంటున్నావురా, అమ్మాయిల్ని ప్రేమించడము అలాగే పెళ్లి చేసుకోవడం అనేది ఒక మాటరా, అది అలాగా మాటిచ్చి మోసం చేయడం అనేది చాలా తప్పు పనిరా, నిన్ను నిజంగా నేను కానీ చంపేసింది దాన్ని పో అని చెప్పేసి కొట్టేసి వదిలేశారనమాట. ఆ డబ్బుల్ని అవన్నీ తీసేసుకొని ఇక నోరు మూసుకొని ఇంకెప్పుడు కూడా జీవితంలో అమ్మాయిల జోలికి వెళ్ళొద్దు, అమ్మాయిలతో ఇలా ప్రవర్తించొద్దు, పెళ్ళి అనేది ఊరికే ఆషామాషి కాదు, అది జన్మ జన్మల బంధం అన్నట్టుగా చెప్తాడనమాట రిషి కూడా. అంటే రిషి కూడా ప్రేమ మీద అలాగే పెళ్లి మీదన ఇంకా ఎక్కువ నమ్మకం ఉంది, దేవుళ్ళ మీద ఇవన్నీ చాలా నమ్ముతాడనమాట. ఏదో ఫారెన్లో చదువుకున్నాడు కదా, ఏదో ఆషామాషి కాదు, ఈ అబ్బాయి నిజంగానే రియల్గా ఒక మంచి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలన్నట్టుగా మంచి ఉద్దేశంతో వచ్చాడు కాబట్టి. ఇక రిషి వచ్చేసి దేవాని అడుగుతాడు, ఏంట్రా నీకేమన్నా పనుందా, నాతో పాటు ఒక దగ్గరకు వస్తావానంటే, ఆ నేనేమైనా గవర్నమెంట్ జాబ్ చేస్తున్నానా ఏంటి, ఆరు గంటల దాకా ఆ చైర్లోనే కూర్చొని పనులు చేసుకుంటా ఉండేదానికి నాకేం పని లేదు, ఇదిగో ఈ యొక్క బాక్స్ని అంటే ఈ నగల ఆ యొక్క సూట్ కేస్ని వేరే వాళ్ళకి ఆ అమ్మాయి వాళ్ళకి అప్పచెప్పేసి రావడమేను అని చెప్పేసి చెప్తాడనమాట. సరే ఆ బాక్స్ సంగతి తర్వాత చూద్దాం, కారులో పెట్టి పెట్టు, తర్వాత ఇచ్చేద్దాము, నువ్వు నాతో పాటు రా అంటాడు. ఎక్కడికి రా, నేను ఎక్కడికి, నా బైక్ కూడా అక్కడే ఉందంటే, ఏ ఇన్ని రోజులుగా చిన్నతనం నుంచి ఇప్పుడు దాకా నా ఫ్రెండ్ నన్ను కలిశాడు, మొట్టమొదటిసారి ఫ్లైట్ దిగ్గానే నాకు ఒక మంచి అంటే నా చిన్నప్పుడు ఫ్రెండ్ కలవడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నాను, నేను ఇంకొక మంచి పని మీద వెళ్తున్నాను, నువ్వు నాతో పాటు తోడుగా ఉంటే నాకు చాలా బాగుంటుంది అని చెప్పేసి సరే మొత్తానికి ఇద్దరు కారులో అయితే ఎక్కుతారు. ఇక అప్పుడే ఎక్కే టైంకి ఇక హరివర్ధన్ ఫోన్ చేస్తాడు, ఎక్కడున్నావు రిషి అని. మామయ్య నేను దారిలోనే ఉన్నాను, ఫ్లైట్ దిగాను, ఇప్పుడే వస్తున్నాను, ఇంకొక టెన్ మినిట్స్లో వచ్చేస్తానని చెప్పుకొని, ఓకే హరి రిషి నువ్వు త్వరగా రా, జాగ్రత్తగా రా అని చెప్పేసి పెడతాడు అనమాట. ఎవరు రా అనంటే మా మావయ్య రా, నేను ఒక చిన్న పని మీద వచ్చానులే, మా మావయ్య ఫోన్ చేశాడు, సరే రా అని చెప్పేసి కారులో ఎక్కుతారు. ఇక అక్కడ వచ్చేసరికి వాళ్ళ హరివర్ధన్ వచ్చేసి ఇంట్లో అందరినీ పిలిచి, ఇదిగో రిషి వచ్చేస్తున్నాడంట, త్వర త్వరగా మీరంతా సిద్ధం పరచ సిద్ధపరచండి, వెళ్ళి మిథునను కూడా రెడీ చేయండి అనగానే ఇక త్రిపురకు వచ్చేసి, ఏంటి మావయ్య ఆ అబ్బాయి ఎవరో వస్తే మిథునని ఎందుకు రెడీ చేయడం, ఏం జరుగుతుంది అసలు ఇక్కడ అంటే, అవునమ్మా మన మిథునకి పెళ్లి చూపులు అందుకేను అని అంటే, పెళ్లి చూపులా, ఏదేంటి ఇలా అంటున్నారు, నా తమ్ముడున్నాడు కదా, మరి మధ్యలో ఇతనెవరు? ఇతను ఎవరో కాదు నా చెల్లెలు కొడుకేను, సో తనైతే ఫారెన్లో సెటిల్ అయినాడు కాబట్టి తనకిచ్చి పెళ్లి చేస్తే నిజంగా నా కూతురు జీవితం బాగుంటుందని నేనైతే నమ్ముతున్నాను, ఎందుకంటే నీ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేస్తే తను ఇక్కడే ఉంటాడు కాబట్టి తనని ఎప్పుడైనా అంటే దేవాని ఎప్పుడైనా సడన్గా చూడడం కానీ మళ్ళీ గతాన్ని గుర్తు చేసుకొని నా కూతురు బాధపడడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అదే నా చెల్లెలు కొడుక్కిచ్చి పెళ్లి చేస్తే హ్యాపీగా ఫారెన్ వెళ్ళిపోతుంది, కొన్ని రోజులకి తనంతా మర్చిపోయి మంచిగా జీవిస్తుంది, సో నాకైతే నా కూతురు జీవితమే ముఖ్యం అని చెప్పి చెప్పేశాడు. ఇక త్రిపురకి చాలా కోపం వచ్చి, ఇదేంటి మావయ్య ఇదంతా నాకు నచ్చట్లేదు, నా తమ్ముడు కూడా ఎంతో చక్కగా చూసుకుంటాడు, తనంటే చాలా ఇష్టం తనకి అని చెప్పి చెప్తుండగానే ఇక రాహుల్ వచ్చేసి, ప్లీజ్ త్రిపుర కామ్గా ఉండు, మా నాన్న తీసుకున్న నిర్ణయమే చాలా మంచిది, సో ఇక ఈ విషయం గురించి డిస్కస్ చేయొద్దు అనగానే ఇక తనకు కోపం వస్తుంది. బట్ ఇంకా ఏమీ అనకుండా సరే మీరు వెళ్ళి లలిత మీరు వెళ్ళి తనని రెడీ చేయపోండి అని చెప్పగానే ఇక అలంకృత కూడా ఓకే నాన్న మీరు తీసుకున్న నిర్ణయం నిజంగా చాలా బాగా అనిపించింది, సో అక్క కూడా ఫారెన్ వెళ్తే చాలా బాగుంటుంది, అవన్నీ మర్చిపోయి మొన్న భానుతో నిశ్చితార్థం జరిగినప్పటి నుంచి తను చాలా బాధపడుతుంది వాటన్నిటిని తలుచుకొని, కాబట్టి తనకి మంచి లైఫ్ని అయితే ఇచ్చినందుకు thanks అని చెప్పేసి మేము వెళ్ళి రెడీ చేస్తామని వెళ్ళిపోతారు. ఇక దేవా రిషి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ మీ నాన్నగారు, ఆ మాస్టర్ గారు, మీ అమ్మగారు, మీ అన్నయ్యలు ఎలా ఉన్నారా, అయినా నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు అంటే అందరూ బాగున్నారా, నేను ఒక మెకానిక్ షాప్ పెట్టుకున్నాను కానీ పెద్దగా నవ్వుతాడు రిషి. ఏంట్రా నువ్వు అన్ని విషయాల్లో టాపర్గా, అన్ని సబ్జెక్ట్స్లో టాపర్ నువ్వే కదా, నువ్వేంటి మెకానిక్ షాప్ పెట్టుకోవడం అంటే ఏం చేస్తాం రా, అదంతా టైం లేరా, ఏదో అలా జరిగిపోయిందానికి. అదేంట్రా నీ మార్కులను చూసి అందరం మేము నువ్వు పెద్ద సైంటిస్ట్ అవుతావేమో అని అనుకున్నాము, మరి మెకానిక్ షాప్ అంటే నేనైతే షాక్ అయిపోయాను రా అని చెప్పేసి అంటూ ఉండగానే కార్ని ఒక సైడ్కి తిప్పుతారు. ఇక దేవా వచ్చేసి ఇదేంటి మిథున వాళ్ళ ఇంటి వైపు వెళ్తున్నారు ఈ కారు అని అంటే, ఏంట్రా ఇటు సైడ్ వచ్చామంటే మా మామయ్య వాళ్ళ ఇల్లు ఇక్కడే రా ఉండేది, అందుకే ఇటు వస్తున్నాంలే అంటే, మీ మామయ్య వాళ్ళ ఇల్లా, అదేంటి దేవా మరి నువ్వేంటి నువ్వు కూడా అడుగుతున్నావు అంటే నాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉన్నారంటే ఎవరు అని అంటే ఆ వాళ్ళు ఎవరో నీకు తెలియదు లేరా అని అనుకుంటూ అయ్యో ఇదేంటి మిథున వాళ్ళ సైడే వెళ్తున్నాడు ఇతను అని అనుకుంటూ ఉంటాడు. రేపు పెళ్లి చూపులకు వచ్చేది ఇక్కడికే అన్న విషయం ఇంకా అర్థం కాలేదు.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.